Hello friends, welcome to Cooking with Chandu. ఈరోజు మన recipe super tasty gulab jamun. Gulab jamun చాలా స్పాంజీగా రావాలంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ముందుగా గులాబ్ జామున్ చేయడానికి ఒక ప్లేట్ తీసుకొని అందులోకి గులాబ్ జామున్ పౌడర్ని వేసుకోవాలి. గులాబ్ జామున్ పిండి కలుపుకోవడానికి మనం ముందుగానే కాల్చి చల్లార్చిన పాలని తీసుకొని వేసుకోవాలి. పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేయాలి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు కప్పుల షుగర్ని వేసుకోవాలి. మూడు కప్పుల షుగర్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. పాకం కొంచెం హీట్ అయిన తర్వాత ఒక నాలుగు ఏలక బుడ్డల్ని దంచుకొని వేసుకోవాలి. పాకం ఏమి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ని నేను చూపించేలాగా చేసుకోండి. కొంచెం పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గులాబ్ జామున్ క్రాక్స్ అనేది లేకుండా వస్తాయి. అలానే అన్ని గులాబ్ జామున్స్ని స్మాల్ స్మాల్ బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్ బాల్స్ని ఒకటొకటిగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫ్లేమ్ హైలో ఉన్నట్టయితే పైన కాలి లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గులాబ్ జామున్ బాల్స్ అంతా తీసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసుకోవాలి. పాకం చాలా వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేస్తే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెడీ. ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా మరియు క్రిస్పీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Cooking with chandu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.